మొదటిగా స్పేస్ అండ్ టైం గురించి తెలుసుకుందాం. స్పేస్ అనేది ఒక ఖాళీ చోటు కాదు, దానికి ఒక రూపం ఉంది. సైంటిస్ట్ దాన్ని ఒక ఇన్విజిబుల్ బాక్స్ అని అంటారు. ఆ బాక్స్ లో ప్లానెట్స్, స్టార్స్, గెలాక్సీస్, ఇంకా మీరు నేను కూడా ఉంటాము. మనం చేసే ప్రతి ఒక్క పని ఈ బాక్స్ లోనే జరుగుతుంది. ఈ ఆకారాన్ని మనం వంచవచ్చు, లాగవచ్చు మరియు ట్విస్ట్ కూడా చేయవచ్చు. టైం అనేది రివర్ లాగా ఒక డైరెక్షన్ లో వెళ్తూ ఉంటుంది. మనం దాన్ని సెకండ్స్ లో, మినిట్స్ లో, హవర్స్ లో కొలుస్తాము. కానీ సైన్స్ ప్రకారం అది ఒక పెద్ద సిస్టమ్. దాన్నే మనం స్పేస్ టైం అని అంటాం. సో స్పేస్ ప్రకారం స్పేస్ అండ్ టైం అనేవి రెండు భాగాలు కావు, అవి ఒకదాని మీద ఇంకొకటి డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి మనం దాన్ని స్పేస్ టైం అని అంటాము. స్పేస్ టైం అనేది ఒక పెద్ద రబ్బర్ షీట్ లాంటిది. దాని మీద ఎక్కువ బరువేస్తే బెండ్ అవుతుంది లేదా స్ట్రైట్ గా ఉంటుంది. Role of light. ముందుగా TimeTravel లో లైట్ యొక్క పాత్ర ఏంటో తెలుసుకుందాం. లైట్ అనేది మన కళ్ళకు కనిపించే వెలుగు మాత్రమే కాదు, అది ఒక ఫార్మ్ ఆఫ్ ఎనర్జీ. అది సెకండ్ కి 3 లక్షల కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. అంటే ఒక సెకండ్ లో ఎర్త్ మొత్తాన్ని 7 సార్లు తిరిగి వస్తుంది అనమాట. లైట్ కంటే ఫాస్ట్ గా మరొకటి వెళ్ళలేదు. అదొక యూనివర్సల్ స్పీడ్ లిమిట్ లాగా. ఈ స్పీడ్ అనేది టైం ని డిసైడ్ చేస్తుంది. TimeTravel ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశంకి ఎలా అయితే వెళ్తామో అలానే ఒక పర్టికులర్ టైం నుంచి ఇంకో టైం కి వెళ్ళడాన్ని TimeTravel అని అంటాం. టైం ట్రావెలింగ్ అనేది ఫ్యూచర్ కి ఉండొచ్చు, పాస్ట్ కి ఉండొచ్చు. భవిష్యత్తుకి వెళ్ళడం సైంటిఫికల్ గా పాసిబుల్, ఇంకా ప్రూవ్డ్ మెథడ్స్ కూడా ఉన్నాయి. కానీ పాస్ట్ కి వెళ్ళడం కొంచెం ట్రికీ. ఎందుకంటే పాస్ట్ లో మనం ఒక చిన్న పనిని జరగకుండా ఆపేస్తే అది ఫ్యూచర్ ని మరియు ప్రెజెంట్ ని ఎఫెక్ట్ చేస్తుంది. TimeTravel గురించి మరింత సమాచారం కోసం కిందున్న ప్లే బటన్ ని క్లిక్ చేయండి.